గౌరవనీయులు సాంబశివరావు గారు, పెద్దలు హరగోపాల్ గారు, పెద్దలు నారాయణ గారు, మన మిత్రులారా, హరగోపాల్ సార్ చాలా పెద్ద ఆశావాది. ఎందుకంటే ఈ అభివృద్ధి నమూనాను పూర్తిగా పెట్టుబడి దృష్టిలో కాకుండా ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి అన్నారు. అలా ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఎందుకు అవుతుంది? అది communist పార్టీ అవుతుంది. దానికి కామ్రేడ్ నారాయణ గారు నాయకులుగా ఉంటారు, రాహుల్ గాంధీ ఉంటాడు దానికి. సో అందువల్ల నాకు అంత ఆశ లేదు. హరగోపాల్ గారు గొప్ప తత్వవేత్త కనుక ఆయనకు ఆశ ఉంది, నేనంత తాత్వికుని కాదు. నేను అందుకే ఉన్న వ్యవస్థలో మనం ఏం చేయాలి, ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మీరు పెట్టుబడి దృష్టిలో కాకుండా అని అంటే అది అయ్యే పని కాదని నా నమ్మకం. ఎందుకంటే దానికి పెట్టుబడి దృష్టికోణం తప్ప ఏ దృష్టికోణం ఉండే అవకాశం కూడా లేదు. అలా అయితే మనం ఈ డిమాండ్లు పెట్టలేము, పోరాటం చేయడం తప్ప. అందువల్ల హరగోపాల్ గారి దార్శనికత ఈ ప్రభుత్వానికి ఉంటుంది అనుకుంటే అది పొరపాటు, ఉండే అవకాశం కూడా లేదు. కానీ హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు అలా అడుగుతూనే ఉండాలి, దాని ప్రాధాన్యత అలాగే ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి, what is to be done. తత్వవేత్తల సమాజాన్ని పరిపరి విధాలు నిర్వచించారు, కానీ కావాల్సింది దాన్ని మార్చడం అంటారు. ఇప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని కాదు, ఏం చేయాలి, నిర్దిష్టంగా ఏం చేయాలి. ఒకటి, మనము ప్రజల తరఫున ప్రత్యామ్నాయం పెట్టడం ఒక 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 విధానం. అయితే ఆ ప్రత్యామ్నాయాన్ని మనం రూపొందించే లోపల ప్రభుత్వం పని కూడా పూర్తవుతుంది. అందువల్ల ముందు అసలు ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది, ఇంతకుముందు హరగోపాల్ గారు సార్ ప్రస్తావించారు, డిపిఆర్ ఏంటి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటి, ఎవరికీ తెలియదు, నాకు కూడా తెలియదు. నేను రోజు మాట్లాడాలి దాని మీద అనుకుంటున్నా, నాకు అసలు ఎవరు ఇవ్వడం లేదు, ఎక్కడుందో కూడా తెలియదు. సో మరి ఏం చేయాలో తెలియకుండా, అంటే పెళ్లి కొడుకును వెతుక్కోకుండా పెళ్లి ఏర్పాట్లు మొదలు పెడుతున్నారు. ఫంక్షన్ హాల్ బుక్ చేశారు, క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చారు, మరి ఎవరండి పెళ్లి కొడుకు, ఇంకా చూడలేదండి తర్వాత చూస్తామంటే. ఇప్పుడు అసలు ఏం చేయాలో తెలియకుండా అయిపోతుంది. ఈ ధోరణి నుంచి మొదలు ప్రభుత్వం బయటపడాలి అని మనం డిమాండ్ చేయాలి. రైట్ టు డిపిఆర్ ఫస్ట్. అసలు మీరు ఏం ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది అంటే దానికి మనం ప్రత్యామ్నాయాలు సూచించవచ్చు, బాధితులు ఎవరు, లాభం ఎవరు, దాని నమూనా ఏంటి, దాని దీర్ఘకాల ప్రభావం ఏంటి, ప్రజలపైన ఎకానమీ పైన పడే ప్రభావం ఏంటి, దాని ఎకనామిక్ గెయిన్స్ను ఎగ్జాగరేట్ చేస్తున్నారా, దాని కాస్ట్ను అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారా. ఎందుకంటే ప్రభుత్వాలు చేసే పనులు కాస్ట్ అండర్ ఎస్టిమేట్ చేస్తారు, లాభాలు ఓవర్ ఎస్టిమేట్ చేస్తారు. ఇది ఏ ప్రభుత్వం చేసే ఏ పనైనా ఉండే లక్షణం ఇది. దానికి అయ్యే ఖర్చులేమో అండర్ ఎస్టిమేట్ చేస్తారు, లాభాలేమో ఓవర్ ఎస్టిమేట్ చూపెడతారు. అందుకే మీరు ప్రతి బడ్జెట్లో ఇప్పుడు telangana లాస్ట్ 10 ఇయర్స్లో 20% గ్యాప్ ఉంది, అంటే బడ్జెటెడ్ దానికి రియల్ దానికి. ఎందుకంటే అదొక ప్రచార కార్యక్రమం, రాజకీయాల్లో సహజం.
అందువల్ల మనం కాంక్రీట్గా అడగాల్సింది what the government wants to do. ఇది మరి ఎవరి దగ్గర ఉందో ఎక్కడ ఉందో తెలియదు. పెద్దలు సాంబశివరావు గారు శాసనసభలో కూడా అడగాలి, సార్ మరి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందా? శాసనసభలో అడిగేదానికి పద్ధతి ఉంటుంది. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏ ఉందా, బి ఉంటే సభ ముందు పెట్టండి, సి లేకపోతే ఏం చేస్తారు అంటే ఏ ప్రశ్నకు సమాధానం చెప్పలేము, బి ప్రశ్నకు సమాధానం ఇది ఉత్పన్నం కాదు అని ఇస్తారు సమాధానం. ఎందుకంటే మాకు ఇలాగే సమాధానాలు ఇచ్చేవాళ్ళు. సో మరి ఇది ఉత్పన్నం అవుతుందో లేదో నాకు తెలియదు. అందువల్ల తక్షణం దీన్ని యొక్క ప్రశ్న రూపంలో అసలు ఏంది ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చెప్పాలి. ఇది మొదటిది. రెండవది కాన్ఫ్రంటేషన్, కన్సల్టేషన్. రోజు ఉదయం ఇంతకుముందు పెద్దలు కూడా మాట్లాడినట్టున్నారు. సో ప్రభుత్వమేమో దీన్ని కుట్రగా, ప్రతిపక్షాల కుట్రగా వర్ణిస్తుంది, ప్రతిపక్షాలేమో ఇది ప్రభుత్వ కుట్రగా అభివర్ణిస్తుంది. నిజం ప్రజలకు తెలియాలి. అందువల్ల కన్సల్టేషన్కు బదులుగా కాన్ఫ్రంటేషన్ మోడ్లో పోతుంది. పాలిటిక్స్లో ఇది సహజమా అయితే కావచ్చు, కానీ ప్రజల పక్షాన మనం అడగాల్సింది, మీరు స్టేక్ హోల్డర్స్తో ఎవరితో చర్చలు జరిపారు, పౌర సమాజంతో ఏం చర్చలు జరిపారు? అసెంబ్లీలో కూడా డీటెయిల్గా hyderabad లో జరగబోయే ప్లాన్ ఏంటి అని చర్చ జరిగినట్లేదు. సో కాంప్రిహెన్సివ్గా ఫ్యూచర్ సిటీ అంటున్నారు, మూసీ రివర్ ఫ్రంట్, ఎందుకంటే అసెంబ్లీలో చర్చ జరిగితే దానికి ఒక డాక్యుమెంట్ ఉంటుంది, ప్రభుత్వం ఒక నివేదిక ఇచ్చి చర్చ పెట్టాలి. కానీ అసెంబ్లీలో కూడా చర్చ జరిగినట్టుగా లేదు, పెద్దలు సాంబశివరావు గారు చెప్పాలి. సో డీటెయిల్గా అసలు what is that, ఏం చేయబోతున్నారు అని, ఎందుకంటే ఏం చేయబోతున్నారు అనే చుట్టూ చర్చ జరగాలి. ఇది రెండవది. మీరు హైడ్రా కూడా అలాంటి చర్చ జరిగినట్లేదు, ఒక బిల్లు తెచ్చారంతే తప్ప అది కూడా మీకు ఆర్డినెన్స్ రూపంలో వచ్చింది. అందువల్ల ఇది రైట్ టు ఇన్ఫర్మేషన్ తెచ్చిన ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైట్ సమాచార హక్కును తీసుకొచ్చింది. సమాచార హక్కు తీసుకొచ్చిన ప్రభుత్వం రైట్ టు ఇన్ఫర్మేషన్లో సెక్షన్ 4 క్లియర్గా చెప్తుంది, ప్రోయాక్టివ్గా సమాచారాన్ని ప్రజలకు ఇవ్వాలి. సో నాలాంటి వాడికే సమాచారం అందుతలేదు అంటే ఇక ప్రజలకేం అందుతుంది? సో ఎక్కడన్నా ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందువల్ల రెండుగా మనం అడగాల్సింది రైట్ టు ఇన్ఫర్మేషన్, ఈ hyderabad ని ఏం చేయబోతున్నాం అనే దానిపైన సమాచారాన్ని public డొమైన్లో పెట్టడమే కాకుండా దానిపైన వివిధ స్థాయిల్లో ఒక చర్చ జరగాలి, కన్సల్టేషన్. అది అసెంబ్లీలో కావచ్చు, ఒక వార్డులో కావచ్చు. ప్రజలతో కన్సల్టేషన్ చేయని ఏ public పాలసీలో ప్రజల భాగస్వామ్యం ఉండే అవకాశమే లేదు. ఇక మూడవది మనం అడగాల్సింది, ఈ చుట్టూ ఉన్న యాక్టివిటీస్ అసలు ఎవరు బాధితులు ఎవరు నిందితులు అనేది స్పష్టత ఉండాలి. ఎవరు బాధితులు ఎవరు నిందితులు, ఇంతకుముందు ఒకసారి కూడా చెప్పాను. ఎవరైతే ఒక పేదవాళ్ళు ఓ గుడిసేసుకొని కొన్ని ఏళ్ళుగా అక్కడ ఉన్నాడు, అది ప్రభుత్వ భూమా ఇంకెవరి భూమితో సంబంధం లేదు. పేదవాడు ఉన్నది తన జీవితం గడపటానికి. జీవితం గడపటానికి చేసే ఆక్రమణ నేరం కాదు. లైవ్లీహుడ్ కొరకు జీవించటానికి చేసే ఏ పని నేరం కాదు. అదే నేరం అయితే communist పార్టీలు భూ పోరాటాలు జరిపినందుకు రాజద్రోహం కింద కేసులు పెట్టాలి, పెడుతున్నారు కూడా, అది వేరే విషయం. కానీ మన దృష్టిలో మాత్రం కాదు. ఎందుకంటే ప్రజలు జీవించడానికి రైట్ టు లైఫ్ అనేది రాజ్యాంగం కల్పించిన ఫండమెంటల్ రైట్ అయితే, జీవించే హక్కు కొరకు ఒక ఇల్లు కట్టుకోవడానికి నేను భూమి ఆక్రమించుకుంటా అంటే అది జీవించే హక్కును సాధించే కని. రాజ్యాంగ రీత్యా ఎన్నికైన ప్రభుత్వాలు చేయనప్పుడు పోరాడుతున్న ప్రజలు చేసుకుంటున్నారు. అందువల్ల ఆ దృక్పథంలో మన స్పష్టత చెప్పాల్సింది, పేద ప్రజలు నిందితులు కారు, వాళ్ళు బాధితులు మాత్రమే. అలాగే మధ్యతరగతి ప్రజలు, ప్రభుత్వాలు చెప్పచ్చు అవి ఇల్లీగల్ కదా అని. అసలు మన దేశంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేదు. మీకు సేల్ డీట్ అని మీరు చాలామంది గుర్తించాం. మనం ఏదన్నా ఒక అపార్ట్మెంట్ కొన్నాం, ఓ ల్యాండ్ కొన్నాం అనుకోండి, ఏది రిజిస్టర్ చేస్తారు? మనకు టైటిల్ రిజిస్ట్రేషన్ చేయరు. మీరు గమనించండి, సేల్ డీడ్ అంటారు దాన్ని. సేల్ డీడ్ ఏంటంటే నేను మీరు కలిసి జరిపిన ఒక సేల్ ట్రాన్సాక్షన్ మాత్రమే. అది మీది అయినప్పుడు మీరు నాకు అమ్ముతారు, అది మీది కానప్పుడు మీరు అమ్మింది కూడా చెల్లదు. సేల్ డీడ్ ఎట్లా అంటే నేను చార్మినార్ను కూడా సాంబశివరావు గారికి అమ్మిపోవచ్చు, డాక్యుమెంట్ ఏ అభ్యంతరం లేదు. అంటే అప్పుడు ఏంటి మరి, నేను సాంబశివరావు గారికి ల్యాండ్ అమ్మింది అనుకోండి, నాది అవుతుంది అది అనుకొని నేను అమ్ముతున్నా, నాది కానొద్దు ఆయనది కూడా కాదు. ఇది సేల్ ట్రాన్స్. నేను లెజిస్లేటివ్ స్టాండింగ్ కమిటీ అండ్ రెవెన్యూలో ఉండి రైజ్ చేశాను, అయ్యా నాకు సబ్స్టాన్షియల్ టైటిల్ మీరు ఎందుకు ఇవ్వరు, మీరు ఎందుకు ఒక ట్రాన్సాక్షన్ మాత్రమే రిజిస్టర్ చేస్తున్నారు? They are not registering land. మన ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అనుకుంటాం, అది భ్రమపడతాం. మన పైన మనకు జరుగుతున్నది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ కాదు, it is the registration of a sale transaction. ఫలానా అడ్రస్లు, ఫలానా కొలతలు, ఫలానా సరిహద్దులున్న భూమిని ఫలానా కన్సిడరేషన్కు ఇతను కొంటున్నాడు, ఆయన అమ్ముతున్నాడు, ఇదే మాత్రం తప్ప ఇంకేమీ లేదు ఇక్కడ. సో అందువల్ల ఇక్కడ మనం అడగాల్సింది అంటే, అసలు అలాంటి వ్యవస్థలో ఉన్నప్పుడు ఒక మధ్యతరగతి ఏ రకంగా ఇది నిజంగా న్యాయంగా ఉన్న ల్యాండు ఇది ఎవడు ఎక్కడో ఆక్రమించుకొని నాకు అమ్ముతలేడని ఎలా తెలియాలి? నేను లెజిస్లేటివ్ స్టాండింగ్ కమిటీ అడిగాను, అయ్యా మీరు ఒక సింగిల్ విండో పెట్టారు పారిశ్రామికవేత్తలకు, మొత్తం అన్ని పర్మిషన్లు ఒకే చోట ఇస్తున్నారు కదా, పౌరులుగా మాకు కూడా ఒక సింగిల్ విండో పెట్టండి. నేను వచ్చి ఒక 5,000 కట్టి, 5,000 కట్టి, నేను 500 కూడా అంటలేను, కట్టి ఇంకో పలానా ప్లేస్లో ఒక 100 గజాల ల్యాండ్ నేను కొంటున్నాను, ఈ ల్యాండ్ చట్టబద్ధమైంది అని నాకు మీరు ఒక సర్టిఫికేట్ ఇస్తారా అని అడిగాను. ఇవ్వలేమని చెప్పేశారు. ఇప్పటికి ఇవ్వలేరు. మీరు గమనించండి. మీరు మరి ఎవరు ఇవ్వాలి నాకు? ఆ ల్యాండ్ కరెక్టా కాదా నేను ఎట్లా తెలుసుకోవాలి? నాకు ఎవరు చెప్పాలి? ఆన్సర్ లేదు. మరి ఎవడో దానికి ఈ వ్యవస్థలో ఉన్న దౌర్భాగ్యాన్ని ఎవడో దుర్వినియోగం చేసుకుని నాకు ల్యాండ్ అమ్మితే, నేను ఒక మధ్యతరగతి జీవిగా అది కొంటే 20 ఏళ్ళ తర్వాత ఆ ల్యాండు చెరువు ల్యాండు అని నువ్వు చెప్తావు. అది ముందే కూడా చెప్పాలి. ఇప్పుడు ఏది చెరువు ల్యాండు, ఏది చికెన్ ల్యాండు? హైడ్రా కమిషనర్ను నేను మా ఇంటికి ఇంటర్వ్యూకి పిలిచాను, ఇంటర్వ్యూ చేశాను. నాకు ఫస్ట్ క్వశ్చన్ అడిగింది, సార్ ఇప్పుడు నేను ఉంటున్న అపార్ట్మెంట్ ఏదైనా చెరువు ల్యాండా కాదో చెప్పండి సార్ మొదలు, ఇంటర్వ్యూ తర్వాత చేద్దామన్నా. ఇంటర్వ్యూల తర్వాత చేద్దాం. నేను మా అసోసియేషన్ దాంట్లో పెట్టాను, ఇట్లా హైడ్రా కమిషనర్ వస్తున్నారంటే వాళ్ళంతా వణికిపోడు, ఏం సార్ ఇదంతా చెరువు దాస్తారని. అయ్యా అందుకు వస్తున్నాడా, నా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూకి వస్తున్నాడు ఆయన. అంటే నేను చెప్పాను, నువ్వు వస్తున్నావంటే భయపడతాను రా, ఈ చెరువు ఇది శిఖమా అని ఎట్లా తెలియాలి అంటే, ఇక నేను అప్పుడు వెళ్ళి వాళ్ళందరూ అడిగితే ఎక్కడ మా అపార్ట్మెంట్ ఉన్న ఏరియాకి ఎంత దూరాన చెరువు ఉందని స్టడీ చేయడం మొదలుపెట్టాను. సో చెరువు ఎంత దూరం అంటే మల్కన్ చెరువు ఉన్నది, మల్కన్ చెరువుకు మాకు ఎంత కిలోమీటర్లు, దీని FTL ఎంత, ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పరు ఈ దేశంలో. నువ్వు ఎవరు నన్ను అడుగు, ఎవరు చెప్పరు, ఏ ప్రభుత్వ సంస్థ చెప్పదు. నేను ఎమ్మెల్సీగా పోటీ చేయాలనుకున్నప్పుడు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్ను, నేను పోటీ చేస్తే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి వస్తాదా అని ఎలక్షన్ కమిషన్కు లేఖ రాస్తే we are not an advisory body అని మనం రిప్లై ఇచ్చాడు. అరే మరి ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పడు. నీది ఏమన్నా క్యాన్సిల్ అయితే నామినేషన్ అప్పుడు కోర్టుకు వెళ్ళు అన్నాడు. అంతే తప్ప ముందు మేము చెప్పామన్నాడు. అరే ఇది ఎక్కడిది అంటే అంతే, ఎవరు చెప్పడు. ఇప్పుడు మీరు ఎవరన్నా అడగండి, నాకు ఇది FTL ఏదైనా ఏజెన్సీ ఉందా government సర్టిఫికేట్ ఇచ్చేది? నేను పలానా ల్యాండ్ కొంటాను, ఇది బఫర్ జోన్లో వస్తుందా, FTLలో వస్తుందా, ఈ ల్యాండ్ ఎవడన్నా ఆక్రమించిందా, లేదా ఇది ఒరిజినల్ ల్యాండా, ఇది పట్టా ల్యాండా, ఇది ఇనాం ల్యాండా, ఇది ప్రభుత్వ భూమా, ఎవడన్నా చెప్తాడా? There is no way you can tell. మరి అలాంటప్పుడు నువ్వు ప్రజలను ఎట్లా శిక్షిస్తావు? ప్రజలు కావాలని తప్పుడుగా భూమిని కొంటే తప్పు, ప్రజలు విక్టిమ్స్ ఇక్కడ బాధితులు. అందుకే ప్రభుత్వానికి చెప్పింది, అయ్యా నిందితులు వేరు, బాధితులు వేరు. ఎవడన్నా అక్రమంగా వెంచర్ వేస్తే వాడు నిందితుడు, వాడికి తెలిసి వేస్తున్నాడు అది చెరువు అని. అందువల్ల నిందితులపైన చర్యలు తీసుకోండి, బాధితులపైన చర్యలు తీసుకోకూడదు అని మనం స్పష్టంగా డిమాండ్ చేయాలి.
మరి అలాంటప్పుడు బాధితులు అయినా ఒక లార్జర్ అంటే ఇండివిజువల్గా బాధితుడు కలెక్టివ్గా బాధ పెడుతున్నాడు. ఓ చెరువును ఆక్రమించిన వెంచర్లో ఓ 50 మంది ప్లాట్లు కొన్నారు. ఆ 50 మంది బాధితులే, కానీ 50 మంది చెరువును ఆక్రమించడం వల్ల వాళ్ళకు పరోక్షంగా తప్పు చేయకుండా ఆక్రమించడం వల్ల చెరువు లేకుండా పోయింది కదా, మరి ఏం చేయాలి? సో దానికి పరిష్కారం ఏంటో మీరు వాళ్ళతో చర్చించండి. వాళ్ళతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోండి. కానీ సమస్య ఏంటంటే మేము కూలగొడతలేమంటున్నారు, అక్కడ వాడు పోయి బోర్డు రాసొస్తున్నాడు. ఏకకాలంలో ఒకవైపు ఏమో ఇంటి ముందట రెవెన్యూ అధికారులు వచ్చి ఎర్రటి రంగుతో రాసిపోతున్నారు. టీవీ పెడితే ఇక్కడ కూల్చిండ్రు అక్కడ కూల్చిండ్రు అని వస్తున్నది. ఏది నిజం ఎవరికీ తెలియదు, చెప్పేవాడు లేడు. ఈ లోపల ఎవడో వచ్చి తొందరగా నువ్వు అమ్మేసుకో లేకపోతే కూలుస్తారని చెప్తున్నాడు. ఇంకోటి వచ్చి కూల్చకుండా ఉండాలంటే చెప్పు నాకు డబ్బులు నేను చేస్తా అంటున్నాడు. అరే ఇది దీనికి ఒక మీరు ఒక సొల్యూషన్ చెప్పండి అనేదన్న. అప్పుడు మీరు అనివార్యంగా ఇంతమంది అరగోపాల్ ప్రస్తావించారు, మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఏంటి? మేము ఇక్కడ మన బాగలింగంపల్లిగా డబుల్ బెడ్రూమ్ ఉంది, వాళ్ళని అడగని చెప్తారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటని. ఏం చేయాలి? మెయింటెనెన్స్ ఎట్లా? కింద కొన్ని షాప్స్ ఇచ్చారు, ఆ షాపుల వల్ల వచ్చే డబ్బుతో మెయింటెనెన్స్ రావాలి. ఇలా కరెంటు బిల్లు కట్టకపోతే 9 అంతస్తుల డబుల్ బెడ్రూమ్ ఇంటికి లిఫ్ట్ పనిచేయడం లేదు. మరి ఎవరు డబుల్ బెడ్రూమ్ 9 అంతస్తులు ఎవడెక్కాలి? సో 9 అంతస్తుల బిల్డింగ్కు మెయింటెనెన్స్ ఛార్జ్ గేటెడ్ కమ్యూనిటీలో మనందరికీ తెలుసు మెయింటెనెన్స్ ఛార్జ్ ఎంత ఉంటుందో అని. మరి ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ ఎవరు కట్టాలి? ఆ వాటర్ బిల్ ఎవరు కట్టాలి? కామన్ ఏరియా బిల్ ఎవరు కట్టాలి? లిఫ్ట్ చెడిపోతే సర్వీసింగ్ ఎవరు చేయాలి? పవర్ బిల్ ఎవరు కట్టాలి? మీరు డబుల్ బెడ్రూమ్ కట్టారు కదా, ఈ సమస్యల పరిష్కారం ఏంటి? ఈ సమస్యల పరిష్కారం కాకుండా మీరు వెళ్ళి డబుల్ బెడ్రూమ్ పంపించామంటే ఏంటి? వాళ్ళకి రైట్ టు ఎడ్యుకేషన్ ఏంటి? మీరు ఎక్కడికో తీసుకపోయి ముషీరాబాద్ అని తీసుకపోయి జవహర్ నగర్లో వేస్తారు, జూబ్లీ హిల్స్లో ఉన్న మీరు ఎక్కడో ఖైరతాబాద్లో ఉన్న తీసుకొని కొల్లూరులో వేస్తారు. అక్కడ స్కూల్ ఉందా? ప్రభుత్వ హాస్పిటల్ ఉందా? వాడికి అక్కడ జీవనోపాధి ఏంటి? పని చేసుకోవాలా అనే ఆలోచన లేని కంపెన్సేషన్ కాదు. లైవ్లీహుడ్ లింక్డ్ రీహాబిలిటేషన్ ప్లాన్ ఏంటి? పునరావాసం ఎన్ని కుటుంబాలు పునరావాసం కావాలి? ఆ కుటుంబాలకు మీరు మెరుగైన జీవితం ఇవ్వగలరా? అంటే ఇవాళ ఉంటున్న లైఫ్ కన్నా నిర్వాసితులకు వాళ్ళను వేరే చోట పునరావాసం చేసినప్పుడు అంతకన్నా బెటర్ లైఫ్ ఉండాలి. ఇది వరల్డ్ వైడ్గా డిస్ప్లేస్మెంట్లో రిహాబిలిటేషన్లో ప్రిన్సిపల్. అది ప్రీ డిస్ప్లేస్మెంట్ లైఫ్ కన్నా పోస్ట్ డిస్ప్లేస్మెంట్ లైఫ్ మెరుగ్గా ఉండాలి. ఇదేం అసాధ్యం కాదు, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టగలిగితే ఖచ్చితంగా ప్రీ డిస్ప్లేస్మెంట్ కన్నా బెటర్ లైఫ్ పోస్ట్ డిస్ప్లేస్మెంట్లు ఇవ్వగలిగితే ఎవరైతే అభ్యంతరం చెప్తున్నారో వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారు సార్ అని అడుగుతారు. ఎందుకంటే అంతకన్నా బెటర్ లైఫ్ వస్తుంది ఎవరొద్దంటారు? మీరు అంతకుముందు 100 అడుగుల ఇల్లు, 50 అడుగుల ఇల్లు ఉన్న వాళ్ళకి నువ్వు 100 అడుగులు ఇల్లు ఇచ్చావనుకోండి, ఇంకా బెటర్ జీవితం ఇచ్చామనుకోండి, దానికి ఎంత ఖర్చు అయినా అది మానవీయమైన ప్రభుత్వ బాధ్యత. అందువల్ల దానికి స్పష్టమైన పునరావాస ప్రణాళికను మనం అడగాలి. అంటే what is the comprehensive rehabilitation plan? దానికి సూత్రం ఏంటంటే ప్రీ డిస్ప్లేస్మెంట్ లైఫ్ కన్నా అన్ని రకాలుగా పోస్ట్ డిస్ప్లేస్మెంట్ లైఫ్ బెటర్ ఉండాలి. ఆ లైఫ్ అంటే కేవలం అకామిడేషన్ కాదు, లైవ్లీహుడ్ కావచ్చు, access to social amenities, education and health కావచ్చు, అది ప్రధానమైనది. తర్వాత ఒకవేళ లీగలైజ్డ్ వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే చట్టబద్ధంగా ఓనర్షిప్ ఉన్నటువంటి ల్యాండ్ ఉంటే ఆ డెవలప్మెంట్లో వాళ్ళు భాగస్వామి కావాలి. మీరు అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనమే ఒక 500 1000 గజాల ల్యాండ్ ఉంది, డెవలప్మెంట్కి ఇచ్చామనుకోండి, ఏం చేస్తారు? మనకు సగం అపార్ట్మెంట్లు ఇస్తారు. మరి నీవు ప్రభుత్వము అభివృద్ధి పేరిట ప్రజల నుంచి ల్యాండ్ తీసుకుంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ అని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది. ప్రైవేట్ ప్రాపర్టీ అని చెప్పి public పర్పస్కు ఏ ల్యాండ్ పడితే ఆ ల్యాండ్ తీసుకునే అవకాశమే లేదు అని. సో అందువల్ల ఈ డెవలప్మెంట్లో నాకు భాగస్వామి ఏంటి? ఈ డెవలప్మెంట్లో నేను భాగస్వామి కాకుండా మీరు నా ల్యాండ్ తీసుకొని మీరు ఎవరికో డెవలప్మెంట్ చేసి ఒక హోటల్ కడతా, స్టార్ హోటల్ కడతా అంటే ఆ స్టార్ హోటల్లో కూలీ పని చేస్తానికి కూడా నాకు అవకాశం ఉండదు. సో దానికి ఎవరు బాధ్యులు? అందువల్ల డెవలప్మెంట్లో వాటా ఏంటి, నిర్వాసితులకు ఉండే వాటా ఏంటి? అలాగే మీరు భూసేకరణ చట్టాలు ఉన్నాయి, మీరు ఏ మార్కెట్ కంపెన్సేషన్ ఇస్తారు? ఒక 50 లక్షల ఇల్లుకు ఇప్పుడు వాళ్ళ మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు అంటే మరి నువ్వు ఎంత ఇస్తావు? సో ఇవన్నీ issues ను సాల్వ్ చేయాల్సినటువంటి ఒక రీహాబిలిటేషన్ కమిషనర్, అసలు హైడ్రా కమిషనర్ కన్నా ముందు, మూసీ రివర్ ఫ్రంట్ కమిషనర్ కన్నా ముందు ఓ రీహాబిలిటేషన్ కమిషనర్ రావాలి, ఉన్నట్లేదు ఇప్పుడు. సో డెవలప్మెంట్ అధికారులు ఉంటారు, రీహాబిలిటేషన్ కూడా అధికారులు ఉండాలి కదా. సో అందువల్ల మొదలు మీరు పీపుల్స్ రీహాబిలిటేషన్ ప్లాన్ ఏంటి అనేది ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. ఇది ఆ నిర్దిష్టంగా ప్రభుత్వము అధికారులతో నడిపే వ్యవహారంగా కాకుండా, ఇంతకుముందు సాంబశివరావు గారు అదే చెప్తున్నాను, మనం ఒక పీపుల్స్ అర్బన్ మిషన్ లేదా పీపుల్స్ hyderabad మిషన్ అని సమాజంలో ప్రజల పక్షాన పనిచేస్తున్న అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, ఆలోచన పరులున్నారు. వాళ్ళతో మీరు ఒక పీపుల్స్ మిషన్ ప్లాన్ అని తయారు చేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దాం. ఎందుకంటే ప్రభుత్వం చేయగలిగితే దానికి రిసోర్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ యాక్సెస్ ఉంటుంది. మనం కూడా చేయొచ్చు, కావాలనుకుంటే communist పార్టీగా మనమే ప్రకటించవచ్చు. కానీ ప్రభుత్వానికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే సమాచారాన్ని చాలా సులభంగా పొందగలుగుతారు. సో అందువల్ల ఒక పీపుల్స్ hyderabad మిషన్ అనేది లేదా పీపుల్స్ hyderabad ప్లాన్ను రూపొందించడానికి ప్రభుత్వము పౌర సమాజం నుంచి డ్రా చేసిన అనుభవంతో, అనుభవజ్ఞులతో కూడిన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి అది సమాజం ముందు ఉంచగలిగితే ఒక ఒక నిర్దిష్టమైన ప్రతిపాదనల చుట్టూ డిబేట్ నడుస్తుంది. లివబుల్ సిటీగా ఉండాలి, కోదండరామ్ సార్ చెప్పినట్టు రైట్ టు సిటీగా ఉండాలి. కానీ ఎలా ఉండాలి అనేది కూడా నిర్దిష్టంగా చెప్పాలి. ఉండాలి అనే దాంట్లో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. The devil lies in the details. ఎలా ఉండాలి అన్న దగ్గర సమస్య వస్తుంది. ఉండాలి అనేది అందరికీ తెలుసు, కానీ ఎలా ఉండాలి? అందువల్ల నిర్దిష్టమైన ప్రతిపాదనలు రూపొందించడానికి పౌర సమాజంతో ఒక అనుభవాన్ని కూడా public పాలసీలో ఇంటగ్రేట్ చేస్తానికి ఒక ప్రయత్నాన్ని ప్రభుత్వం చేయాలి అని మనం డిమాండ్ చేయాలి. ఇది ఇమీడియట్గా వస్తున్న కొన్ని ఆలోచనలు. ఇంకా మనము ముందుకెళ్ళి దీన్ని లోతుగా పరిశీలించగలిగితే చాలా ప్రతిపాదనలతో ముందుకు రావచ్చు. ఈ ప్రతిపాదనలు అల్టిమేట్గా ఒక పీపుల్స్ సిటీగా, మరొకప్పుడు మనకు hyderabad లో మీకు కూకట్పల్లి హౌసింగ్ కాలనీ, మీకు Sanjeeva Reddy Nagar housing colony, Mozamjahi housing colony, Moulali housing colony ఉండేవి. ఇప్పుడు ఎల్ఐజీలు, హెచ్ఐజీలు, ఎంఎల్, ఇప్పుడు ఆ రకమైన పొరపాటున ఒక్కటంటే ఒక్కటి కనబడతలేదు. భూమి అంటూ దొరికితే ప్రభుత్వం దాన్ని అమ్మేసి డబ్బులు సంపాదించే పనిలో ఉన్నారు. సో అందువల్ల hyderabad ను ఒక ఇంక్లూజివ్ సిటీగా, సమ్మిళిత నగరంగా, ఒక పీపుల్ సిటీగా రూపొందించటానికి ఇదొక ఛాలెంజ్. ఇది ఈ ప్రభుత్వం ఇప్పుడు చేస్తుంది. దీన్ని ఒక ఆపర్చునిటీగా వాడుకోవాలని మనం విజ్ఞప్తి చేయాలని కోరుకుంటూ భారత communist పార్టీకి మంచి ప్రయత్నం చేసినందుకు అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.